డెబ్బై రెండు గంటలు దీక్ష పట్టినాం నీళ్లు తాగేది లేదు అన్నం తినేది లేదు పార్క్ పార్కేలు కదలేదు లేదు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఇది వరకు తెలంగాణ జాగృతి ఏ ఉద్యమం చేసినా ప్రభుత్వం ఇచ్చినటువంటి సమయానికి లోబడే ఉద్యమాలు చేసినాం శాంతియుతంగా ఉద్యమాలు చేసినాం ఇక్కడ నిలబడ్డం ఇక్కడ ఉన్నాం మా గోడు మేము చెప్పుకున్నాం మా హక్కులు మాకు కావాలని నినదించినాం అంతే తప్పితే ఎటువంటి అసాంఘిక చర్యలకు పాల్పడలేదు కాబట్టి కచ్చితంగా మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందే డెబ్బై రెండు గంటలు పర్మిషన్ ఇవ్వాల్సిందే ఒకవేళ డెబ్బై రెండు గంటలు ఇయ్యం మిమ్మల్ని తీసుకపోయి పోలీస్ స్టేషన్ పెడతామంటారా అక్కడనే దీక్ష చేస్తాం మిమ్మల్ని తీసుకపోయి మిమ్మల్ని తీసుకపోయి హాస్పిటల్ పెడతామంటారా అక్కడనే దీక్ష చేస్తాం మిమ్మల్ని తీసుకపోయి ఇంటికాడ ఇచ్చి పెడతామంటారా ఆయన రోడ్డు మీద కూర్చొని అక్కడ కూడా దీక్ష చేస్తాం పంత మిడిసేది లేదు వెనక్కి వచ్చేది లేదు హక్కులు సాధించే వరకు మడమ తిప్పేది లేదు ఈ విషయం ప్రభుత్వం గమనించాలని చెప్పి నేను కోరుతున్నా